ఎన్నో ఏళ్లుగా అతను తప్పించు తిరుగుతున్నాడు. ఎలాగైనా అతన్ని పట్టుకోవాలని మా ప్రయత్నం. ఒకరోజు సార్ వీరయ్య, ఈనాటికి నీ ఆట కట్టింది.
రేపు నీకు ప్రమోషన్ వస్తుంది, అదేగా నీ సంబరం.
కాదు, నా ధర్మాన్ని నెరవేర్చాననే ఆత్మతృప్తి.
రంగయ్య, జీతం తీసుకుని చేసేది డ్యూటీ కావచ్చు, ధర్మం కాదు. నేను చేసే ధర్మం.
ఏమిటి దొంగతనం చేయడమా?
నేను చేస్తున్నది నీ డ్యూటీకి నీ సమాజానికి అధర్మంగానే కనిపించదు, కానీ నాది మానవ ధర్మం. మనిషి సాటి మనిషికి చేస్తున్న ధర్మం. మనిషి అయిన వాడెవడైనా ఒప్పుకోవలసిన ధర్మం.
వీరయ్య, నీ ధర్మోపన్యాసాలు వినడానికి కాదు మేము వచ్చింది.
నువ్వు వినవు రంగయ్య, విన్నా ఒప్పుకో. కానీ ఈ కాకి దుస్తుల్ని ఎర్రటోపిని మర్చిపోయి ఒక క్షణం ఆలోచించు. నీకు తెలుసు నేను ఎలాంటి దొంగతనాలు చేస్తున్నాను, ఎలాంటి వాళ్ళ దోచుకుంటున్నాను. వాళ్ళందరూ కాకుల్ని కొట్టి బలిసిపోతున్న గద్దలు. నేను ఆ గద్దల్ని కొట్టి కాకులని కాదు, అంతకంటే నికృష్టంగా బతుకుతున్న మానవుల్ని ఆదుకుంటున్నాను. ఇది అధర్మమా, దొంగతనమా? నీ అంతరాత్మ అడిగి చెప్పు రంగయ్య.
చట్టానికి కట్టుబడింది, విరుద్ధమైంది ఏదైనా ధర్మం. అందుకే నిన్ను అరెస్ట్ చేస్తాను.
రంగయ్య, నువ్వు నన్ను దొంగగానే పట్టుకొని ఉంటే చచ్చిపోవడమో లొంగిపోవడమో ఇక్కడే తెలుసుకునేవాడిని. కానీ నువ్వు అరెస్ట్ చేస్తున్నది కన్న తండ్రి వీరయ్యను. చావు బతుకుల్లో ఉన్న ఒక్కగానొక్క కొడుకు కోసం మందులు తీసుకెళ్తున్న వీరయ్యను. ఈ మందులే లేకపోతే వాడు శాశ్వతంగా కళ్ళు మూస్తాడు. నాకు పది నిమిషాలు టైం ఇవ్వు. ఈ మందులు నా బిడ్డకిచ్చి కడసారి చూసుకొస్తాను.
ఆవు పులి కథ నమ్మడానికి నేనేం బడి పిల్లవాడిని కాదు.
కథ కథ రంగయ్య, మాటలతో చెపితే కథ, కన్నీళ్లతో చెపితే వ్యథ. నా కన్నీటిని కూడా నమ్మలేవా
నమ్మను. చట్టాన్ని రక్షించడంలో, ధర్మాన్ని నిర్వర్తించడంలో కన్నీళ్లకు తావులేదు.
రంగయ్య? నిన్ను బతిమాలుతున్నాను, నీ కాళ్ళు పట్టుకుంటాను. నా మీద అపనమ్మకంతో ఆ పసికందు ఉసురు పోసుకోవద్దు.
నాకు పాప పుణ్యాల గురించి ఏమీ చెప్పనక్కర్లేదు.
కానీ నేను చెబుతున్నది కడుపు తీపి గురించి. ఒక్కసారి ఆలోచించు, రేపు నీ కొడుక్కే ఇలాంటి ఆపదొస్తే.
నా బిడ్డకి ఇలాంటి ఆపద రావడానికి వాడేం దొంగ కొడుకు కాడు.
దొరల్లైనా దొంగల్లైనా పరిస్థితులే తయారు చేస్తాయి రంగయ్య. ఆ పరిస్థితులే రేపు నీ కొడుకును కూడా దొంగను చేయొచ్చు.
అలా జరిగిన మరుక్షణం వాడు ప్రాణాలతో ఉండడు. కాల్చి పారేస్తాను. బేడీలు వేయి.